హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. S B I కీలక ప్రకటన అక్టోబర్ పదిహేను నుంచి అమలు, కస్టమర్లకు షాక్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ భారతీయ స్టేట్ బ్యాంక్ ఆఫ్ కీలక ప్రకటన చేసింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెలకు సంబంధించి కీలక రుణ రేట్లను ప్రకటించింది. అంతకు ముందుతో పోలిస్తే ఏం మారలేదు. ఇక్కడ రెపో లిఫ్టింగ్ లెండింగ్ రేట్లకు సంబంధించి marginal cost of funds based lending రేట్లను, ఎక్స్టర్నల్ బెంచ్ మార్క్ లింక్ రేట్లను మార్చలేదు, స్థిరంగానే ఉంచినట్లు వెల్లడించింది. ఈ వడ్డీ రేట్లు ఇప్పుడు అక్టోబర్ పదిహేను నుంచి అమల్లోకి వస్తున్నాయి, బ్యాంక్ తన వెబ్సైట్లో పేర్కొంది. ఆర్బీఐ ఇటీవల కీలక రెపో రేట్లను యథాతథంగానే ఉంచిన సంగతి తెలిసిందే. దీంతో బ్యాంకులు కూడా రుణ రేట్లను పెద్దగా మార్చట్లేదు. ఎస్బీఐ రుణ ఆధారిత వడ్డీ రేట్లు ఎంసీఎల్ఆర్ ఏడు పాయింట్ తొమ్మిది శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఎనభై ఐదు శాతానికి ఉన్నది. ఓవర్ నైట్ నెల ఎంసీఆర్ ఏడు పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. మూడు నెలల ఎంసీఆర్ ఎనిమిది పాయింట్ ముప్పై శాతంగా ఉంది. ఆరు నెలల ఎంసీఎల్ఆర్ ఎనిమిది పాయింట్ అరవై ఐదు శాతంగా ఉంది. ఇక బ్యాంక్ ఏడాది ఎంసీఎల్ఆర్ ఎనిమిది పాయింట్ డెబ్బై శాతంగా ఉంది. చాలా వరకు కస్టమర్ లోన్స్ ఈ ఏడాది ఎంసీఎల్ఆర్తోనే లింక్ అయి ఉంటాయి. రెండేళ్ల ఎంసీఎల్ఆర్ ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతంగా ఉండగా మూడేళ్ల ఎంసీఎల్ ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ఆర్బీఐ ఇటీవల అక్టోబర్ ఒకటిన ద్రవ్య పరపతి విధాన సమీక్షలో భాగంగా కీలక రెపో రేట్లను స్థిరంగానే ఉంచింది. ప్రస్తుతం ఇది ఐదు పాయింట్ ఐదు శాతంగా. ముందు వరుసగా మూడు సమీక్షలలో కలిసి ఏకంగా వంద బేసిస్ పాయింట్లు వడ్డీ రేట్లు తగ్గించింది. దీంతో ఆరు పాయింట్ యాభై శాతం నుంచి ఐదు పాయింట్ ఐదు శాతానికి చేరింది. అయినప్పటికీ ఇప్పటికీ కొన్ని బ్యాంకులు, ఇతర స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు వడ్డీ రేట్లను తగ్గిస్తున్నాయి. ఎంసీఎల్ఆర్ అంటే వేర్లే ఎంసీఎల్ఆర్ అంటే వేర్వేరు ఫ్లోటింగ్ రేట్లో లోన్లపై వడ్డీ రేట్లను నిర్ణయించేందుకు ఉద్దేశించింది. ముఖ్యంగా personal loan, home loan, vehicle loans వడ్డీ రేట్లను ఇదే నిర్ణయించింది. అన్ని బ్యాంకులు ఒకే విధంగా పాటించాల్సిన ఉద్దేశంతో ఆర్బీఐ ఎంసీఎల్ఆర్ విధానం తీసుకొచ్చింది. ఇక్కడ ఎంసీఎల్ఆర్ అంటే బ్యాంకుల లోన్లపై వసూలు చేసే కనీస వడ్డీ రేట్లు అన్నమాట. ఇంతకంటే తక్కువ వడ్డీలోకి లోన్లు ఇవ్వకూడదు. లోన్ ఇక ఎస్బీఐ హోమ్ లోన్ వడ్డీ రేట్లు ఏడు పాయింట్ యాభై శాతం నుంచి ఎనిమిది పాయింట్ డెబ్బై శాతంగా ఉన్నాయి. టాప్ అప్ హోమ్ లోన్ వడ్డీ రేట్లు ఎనిమిది పాయింట్ పది పాయింట్ డెబ్బై ఐదు శాతంగా ఉన్నాయి. ఇవి ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి ఉన్నాయి. Home loan processing fee loan మొత్తంలో జీరో పాయింట్ ముప్పై శాతంగా ఉంది. కనీసం మూడు వేలు, గరిష్టంగా పన్నెండు వేల ప్లస్ జీఎస్టీగా ఉంది. ఇక బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్ల విషయానికి వస్తే సాధారణ ప్రజలకు మూడు పాయింట్ ఐదు శాతం నుంచి గరిష్టంగా ఆరు పాయింట్ అరవై శాతంగా ఉన్నాయి. సీనియర్ సిటిజన్లకు మూడు పాయింట్ యాభై శాతం నుంచి ఏడు పాయింట్ పది శాతంగా ఉంది. ఎస్బీఐ అయితే కనుక అక్టోబర్ పదిహేను నుంచి అయితే కీలక ప్రకటన అయితే చేసిందండి. వడ్డీ రేట్లకైతే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.